ఈ ప్రపంచంలో ప్రతి ఒక్కరి జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ ఉంటుంది. కానీ అందరికీ అది ఒకే సమయంలో రాదు. ఎవరికైనా అది వచ్చేటప్పుడు బ్రహ్మాండంగా వస్తుంది. మీరు సింహరాశి వారు అయితే ఇప్పుడు మీ టర్నింగ్ పాయింట్ దగ్గర పడుతుంది. ఒక చిన్న పని, ఒక మనస్ఫూర్తి, అంతే, మీ అదృష్టం తలుపు తట్టబోతుంది అని పండితులు చెప్తున్నారు. ఇదే విషయాన్ని గ్రహించడానికి చాలా మందికి దశాబ్దాలు పట్టిపోతుంది. కానీ ఈ వీడియో చూస్తున్న మీరు ఒక ఘనత గల వ్యక్తి. ఎందుకంటే మీరు ఇప్పుడే అనుకోకుండా ఈ వీడియోకి సలహా కోసం వచ్చారు. ఇది సమయానికి వచ్చిన సంకేతం. మీ దుస్థితి ఎప్పటి వరకు ఉంటుందో తెలుసా? మీరు ఒకటి మనస్ఫూర్తిగా చేసే వరకు మాత్రమే. మీ ఆత్మ నిస్సహాయంగా ఎదురు చూస్తుంది, మీరు ఎప్పుడు ధన సంపత్తికి తలుపు తీస్తారో అని సింహరాశి వారిని అని పండితులు అంటున్నారు. సింహరాశి వారు మీరు గొప్ప పాలకులు, గర్వానికి ప్రతీక, సింహాసనం మీద ఉండే రాజుల వంటి వారు మీరు. కానీ ఈ మధ్యకాలంలో ఒక ప్రశ్న మిమ్మల్ని వేధిస్తూ ఉంది కదా, నేను ఎంత కష్టపడినా డబ్బు ఎందుకు రాదు? ఇంకా ఎన్ని రోజులు ఎదురు చూడాలి? ఎవరైనా నాకు దారి చూపిస్తారా? నాకు సహాయం చేసే దైవశక్తి ఎక్కడా అనే ప్రశ్నలు ఇవి మీ మనసులో నిత్యం వచ్చే ప్రశ్నలు. అయితే ఈరోజు మీ ప్రశ్నలకు సమాధానాలు ఈ వీడియోలో లభించబోతున్నాయి. ఈ వీడియో చూస్తున్న మీ ముందే ఒక గుప్త మార్గం తెరుచుకుంటుంది. ఇది కనిపించదు, కానీ అనుభూతి మాత్రం మీ సొంతం అవుతుంది. ఇది ధనప్రాప్తికి మార్గం చూపే శక్తివంతమైన పూజా విధానం. అదే మంత్రం, అదే పరిహారం, అదే జీవన మార్గం అని పండితులు అంటున్నారు. ఈ పరిహారం గురించి మీరు ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పకపోవచ్చు, ఎందుకంటే ఇది చాలా రహస్యమైనది, పరమార్థమైనది. ఇది కేవలం నమ్మకం ఉన్న వారికి మాత్రమే పనిచేస్తుంది. కేవలం భక్తితో చేసేవారికి మాత్రమే దివ్య ఫలితాలని ఇస్తుంది అని పండితులు అంటున్నారు. పని చేయాలి. మీ మనసును నిర్మలంగా మార్చుకొని ఈ వీడియోని ఒక దేవుడిచ్చిన సందేశంలా చూడాలి, పూర్తిగా వినాలి, మధ్యలో స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు స్కిప్ చేస్తే ఆ దివ్యశక్తి మధ్యలోనే ఆగిపోతుంది. ఈరోజు మీరు చూస్తుంది ఒక సాధారణ వీడియో కాదు. ఇది ఒక అద్భుతమైన మార్గదర్శితుల సింహరాశి వారికి. ఇది మీ ఆర్థిక జీవితాన్ని తిరిగి మార్చే తాళం చెవి. సింహరాశి వారి అదృష్టం ఎప్పుడు మేలుకుంటుందో తెలుసా? దైవం, కాలం, ఆత్మ ముగ్గురు ఒకే సమయంలో మీ వెంట ఉన్నప్పుడు ఆ సమయాన్ని తీసుకువచ్చింది ఈ వీడియోనే. ఆ సమయాన్ని తీసుకువచ్చింది మీ ముందుకి అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఒక ప్రశ్న మీకు, మీరు సిద్ధంగా ఉన్నారా? మీ శ్రద్ధ, మీ విశ్వాసం, మీ మనసు ఈ మూడు కలిస్తే ఇప్పుడు చెప్పబోయే ఒక్క పరిహారం చాలు. మీ చేతిలోనే ఉంది, మీ కోర్టులోనే ఉంది బాల్. ఇప్పుడు అదే ధన మార్గం తలుపును తడుతుంది. అదే తలుపు మీరు తెరిచే సమయం ఇది. ఇకనైనా మేలుకువ పడండి. ఈ వీడియో చివరి వరకు చూడండి, వెంటనే మీ అదృష్టం మారిపోతుంది అని పండితులు చెప్తున్నారు. ఒక సింహరాశి వ్యక్తిని చూస్తే బయట కనిపించేది గర్వం, ఆత్మవిశ్వాసం, ఆకర్షణ.
కానీ లోపల ఒక అపారమైన బాధ, నిరాశ, నిస్సహాయత మంటలు. సింహరాశి వారు ఎంతగానో కలలు కంటారు, పెద్దగా ఆలోచిస్తారు, గొప్పగా ఆశపడతారు. కానీ ఒకటి జీవితంలో ముందుకు వెళ్ళేటప్పుడు ఏదో ఒక మూల నిలిపేస్తుంది అని మీరు ఫీల్ అయ్యారా? ఎప్పుడు ఎలాంటి పని మొదలుపెట్టినా అడుగు వేసిన మొదటి నిమిషానికి అడ్డంకి వస్తుంది. ముఖ్యంగా డబ్బు విషయంలో ఒక అనూహ్యమైన దోషం కట్టిపడేసినట్టు ఉంటుంది సింహరాశి వారిని. ఎవరైనా మంచి పనికి తీసుకెళ్తారనుకుంటే చివరి నిమిషంలో దూరం అవుతారు. మీరు వేసే స్టెప్పులు అర్థం లేని ఒంటరితనంగా మారిపోతుంటాయి ఈ సింహరాశి వారికి అని పండితులు చెప్తున్నారు. ఇక మీరే చెప్పండి, ఎంతమంది స్నేహితులు మీరు డబ్బులు అవసరమైనప్పుడు ఇప్పుడే పంపిస్తున్నా అని చెప్తారు, కానీ వెనుక పడిపోతారు. కానీ ఎంతమంది మీ కుటుంబంలో నీకు ఇది చేయాలి అని చెప్తారు, కానీ సమయం వచ్చినప్పుడు మౌనం వహిస్తారు. ఇది మీ దోషం కాదు, ఇది కాలదోషం కాదు, ఇది ఒక గ్రహదోషం మరియు మానసిక సంకెళ్ళు. సింహరాశి వారికి జాతకంలో బలహీనంగా ఉండే శని దోషం లేదా గురు నష్ట స్థితి కారణంగా ధనం చేతిలో నిలబడదు. మీ దగ్గరకు వస్తుంది, కానీ ఉంటుంది క్షణమంతా, కొనసాగదు, చేతిలో ఉండదు, ఫలితం చూపదు. ఇది సింహరాశి వారికి ప్రత్యేకంగా ఉన్న ఒక కార్మిక్ సైకిల్. మీరు స్వయంగా చెప్పుకోలేని బాధల్లో కొట్టుకుంటుంటారు. ఒకవేళ 10వ తేదీన డబ్బు వచ్చిందంటే 11వ తేదీన కుటుంబంలో ఏదో ఒక సమస్య. కొన్నిసార్లు డబ్బు వస్తుందనుకున్న పని చివరి దశలో ఆగిపోతుంది. ఏ పనైనా ఎవరో ఒకరు బాధపడకుండా ఆ పని పూర్తి కాదు. అంటే సింహరాశి వారికి దుష్ట శక్తుల నుంచి రక్షణ అవసరం అని పండితులు అంటున్నారు. మీరు కొన్ని నెలలుగా ఇలా ఆలోచిస్తుంటారు కదా, ఏదో ఒక పెద్ద పని చేయాలి, కానీ పిలవటమే రావటమే లేదు, నా దారి నేనే వెతుక్కుంటున్నాను, కానీ ఎవ్వరూ గుర్తించటం లేదు, ఎంత ప్రయత్నించినా నా వల్ల అంతగా కుదరటం లేదు అని. ఇవి నిజాలే. మీ జీవితం లోపల ఒక అజ్ఞాత శక్తి అడ్డుకుంటోంది. దాన్ని మీరు అంతమొందించకపోతే అది ఇంకా ఎన్నో అవకాశాల తలుపుల్ని మూసేస్తుంది. మీ మీద ఎవరో దుష్టమంత్రాలు, దుష్టశక్తుల మంత్రాలు వేయకపోయినా మీ ధన మార్గాన్ని మూసేసే శక్తులు జాతకంలో ముద్రితంగా ఉన్నాయి అని పండితులు అంటున్నారు. మరి మీరు ఇలానే ఉండిపోవాలనుకుంటున్నారా? మీ జీవితంలో ఒక్కసారైనా పెద్ద మొత్తంలో డబ్బు ఉండాలనిపించటం లేదా? బ్యాంక్ బ్యాలెన్స్ చూసి గర్వపడే ఫీలింగ్ మీకోసం లేదా? లేదు అనిపించటం లేదా? మీరు కూడా ఒక్కసారి ఇదిగో ఇది నా జీవితం మార్చిన సమయం అని అనుకోవాలనిపించటం లేదా అని పండితులు అడుగుతున్నారు. ఈ ప్రశ్నలకు మీకు జవాబు అవును అయితే మీరు మీ జీవితంలో ధనప్రాప్తి మార్గాన్ని మార్చే సమయానికి వచ్చారు. మీరు ఇప్పటి వరకు అనేక పరిహారాలు చేసినారు, అనేక పరిహారాలు చేసి ఉండవచ్చు, కానీ మనస్ఫూర్తిగా చేశారా? సింహరాశి వారికి అసలైన సమస్య ఆత్మనిరాశ, బాధ్యులు లేని బాధ, గర్వం ముందు తల వంచే స్థితి. అదే దశలో మీలో ఉన్నప్పుడు మీరు ఏదైనా పూజ చేయాలి అంటే అది జాగ్రత్తగా, నమ్మకంగా, అంతర్యంతో చేయాలి. ఇప్పుడు చెప్పబోయే పరిహారం ఏమిటి అంటే ఈ సింహరాశి వారి కోసం మీ చుట్టూ ఉన్న ధనాన్ని మీ వైపుకు తిప్పేస్తుంది మీరు ఈ పరిహారం చేస్తే కనుక.
కాబట్టి మీరు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీ ఆత్మవిశ్వాసానికి మళ్ళీ పడి ఒక పెద్ద శక్తి అన్నమాట ఇది. కాబట్టి మీరు ఎక్కడ కూడా అస్సలు స్కిప్ చేయొద్దు వీడియోని. అంతేకాదు, మీరు ఈ వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. రాశి వారు జీవితాన్ని మార్చే మార్గం అన్నమాట ఇది. మీరు ఎన్నిసార్లు అనుకున్నారు ఒక్క అవకాశం దొరికితే నా జీవితం మలుపు తిరుగుతుంది. ఆ ఒక్క అవకాశమే ఇప్పుడు మీ ముంగిట నిల్చుంది. కానీ అది వస్తుందా లేదంటే మళ్ళీ పోతుందా అనేది మీ ఒక్క నిర్ణయంపై ఆధారపడి ఉంది అని పండితులు అంటున్నారు. మీరు ఈ ఒక్కటి చేస్తే చాలు. విశ్వాసంతో ఒక చిన్న పని, హృదయపూర్వకంగా ఒక చిన్న పూజ, రాత్రి ఒక నిమిషం, కానీ ఆ నిమిషం మీ జీవితం మొత్తాన్ని తిరగరాస్తుంది. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది సత్యం అని పండితులు అంటున్నారు. మీ సమస్య ఏమిటంటే మీరు చాలా పనులు చేస్తారు, కానీ నమ్మకం లేకుండా చేస్తారు. పూజ చేస్తారు, కానీ పక్క వాళ్ళు చెప్పినట్టు సగం మనసుతో జపం చేస్తారు, కానీ సెల్ ఫోన్ చూస్తూ ఆలోచనలు మార్చుకుంటూ. ఇలా అయితే ఏ పుణ్యఫలం కనిపించదు మీకు. ఈ రెమెడీ మీరు పూర్తిగా మీ ఆత్మతో, అంటే మీరు నమ్మకంగా విశ్వాసంగా నమ్మి చేయాలి. మీరు మిగిలిన ప్రపంచాన్ని మర్చిపోయి ఒక్క నిమిషం పూర్తి కాగానే ఆ దేవతతో కనెక్ట్ అవ్వాలి అని పండితులు అంటున్నారు. సింహరాశి వారికి బలమైన ప్రభావం చూపే దేవత ఆదిశక్తి. ఆ అమ్మవారికి అద్భుత రూపం ధనలక్ష్మి. ఈ తల్లి పేరు వినగానే ఒక శక్తి మీలో ప్రవేశిస్తుంది. మీ అరచేతిలోనూ ఒక అగ్ని వెలుగు ఉంది. అది డబ్బు ఆకర్షించే అగ్ని సింహరాశి వారికి ఉంటుంది చేతిలో అని పండితులు అంటున్నారు. అంటేనండి, సింహరాశి వారి యొక్క అరచేతిలో ఒక అగ్ని వెలుగుతుంది, అది డబ్బును ఆకర్షించే అగ్ని అన్నమాట. మీరు రాత్రిపూట శుభ శనివారం లేదా మంగళవారం ఇంట్లో దీపం వెలిగించి ఈ ఒక్క మంత్రాన్ని 11 సార్లు జపిస్తే మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులు, మనసులో నిరాశలు, జాతకంలో ఉన్న గ్రహదోషాలు అన్నీ పతనమైపోతాయి. ఇది మామూలు మాటలు కాదండి. అనేక మంది చేసిన తర్వాత దాన్ని జీవితంలో అనుభవించిన తర్వాత వచ్చిన మాట అని పండితులు చెప్తున్నారు. ఈ ఒక్క పని, ఒక చిన్న ఎర్ర కలర్ నూనె దీపం తీసుకోండి, సరిపోతుంది. కలర్ వేసిన దీపాన్ని తీసుకోండి అనమాట. నూనె దీపాన్ని కూడా దీపం వెలిగించి ఏం చేయాలంటే, అంటే ఒక చిన్న ఎరుపు రంగు కల ప్రమిదం తీసుకొని దాంట్లో నూనె పోసి దీపాన్ని వెలిగించి పసుపు మీద ఒక రూపాయి నాణెం పెట్టండి. అమ్మవారి ఫోటో ముందు ఉంచండి. ఎర్ర కలర్ నూనెతో వెలిగించాలండి ఈ దీపాన్ని కూడా. అమ్మవారి ఫోటో ముందు ఉంచండి. ఈ మంత్రాన్ని 11 సార్లు జపించండి. ఓం ధనలక్ష్మీ నమః, ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః, మళ్ళీ ఒకసారి అండి. ఓం ధనలక్ష్మీ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం మహాలక్ష్మీ నమః. చివరగా ఈ మాటలు మీ ఊపిరితో తల్లిని చెవులో ఇలా చెప్పండి. మీరు మౌనంగా మనసులో ఇలా గట్టిగా అనుకోండి, తల్లి నేను దీన్ని హృదయపూర్వకంగా చేస్తున్నాను, నన్ను చూడండి, నా జీవితం వెలుగులోకి తీసుకెళ్ళండి అని చెప్పండి. ఇంత చిన్న పని, కానీ దాని ప్రభావం ఆకాశం చీల్చేంత పెద్దది. మీ జీవితంలో ఎప్పుడు రాలినట్టు అనిపించిన డబ్బు అకస్మాత్తుగా వెతుక్కుంటూ వస్తుంది. మీ జీవితంలో ఎప్పుడు ఎక్కడెక్కడ పోగొట్టుకున్న డబ్బంతా కూడా తిరిగి మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుందన్నమాట. ఈ విధంగా చేస్తే ఎప్పుడో దూరమైన స్నేహితులు, పని అవకాశాలు, బిజినెస్, ప్రాజెక్ట్స్ అన్నీ తిరిగి వచ్చేస్తాయి అన్నమాట. మీ జీవితంలోకి మీరు పోగొట్టుకున్న ఆనందాలు, సంతోషాలు, మనశ్శాంతి మొత్తం మీ మనసులోని అన్ని రకాల అనుమానాలు పోతాయి. మీ మాటలు శక్తివంతంగా మారుతాయి అన్నమాట. ఎప్పుడు ఈ మధ్య మీ మనసు అటు ఇటు ఊగిసలాడుతుంది కదండి అనుమానాలతో, అది ఇది కరెక్టా, ఇది కరెక్టా, అది కరెక్టా, ఇది కరెక్టా, అవన్నీ పోయి మీరు కరెక్ట్గా మంచి డెసిషన్స్ తీసుకునే స్థాయికి ఎదుగుతారనమాట. ఇది చిన్న పూజ కాదు, ఇది మీ ఆత్మ, మీ విశ్వాసం, మీ భవిష్యత్తుకి మధ్య ఉన్న గోల్డ్ బ్రిడ్జ్ అన్నమాట. మీ భవిష్యత్తుకి మీకు మధ్య ఉన్న గోల్డెన్ బ్రిడ్జ్. ఒక్కసారి మీరు దీన్ని నిబద్ధతతో చేస్తే మీరు బతుకులో ఎప్పుడు తల వంచారో అదే తల ఇప్పుడు గర్వంగా తల లేపి చూస్తారనమాట. మీ ఇంకెవ్వరికి ఏం సంజాయిషీలు ఇచ్చుకోనక్కర్లేదన్నమాట. ఫలితం మీ ముఖంలోనే కనిపిస్తుంది అని పండితులు అంటున్నారు. ఈ సింహరాశి వారికి, సింహరాశి వారు ఈ శక్తివంతమైన పూజను ఎప్పటికైనా తప్పకుండా చేయాల్సిందే. దీనితో మీరు అద్భుతమైన ఫలితాలను అయితే అందుకుంటారు అని పండితులు అంటున్నారు. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ఈ జీవితంలో ధనం నిలబడటం లేదు అంటే అదృష్ట దేవతల ఆకర్షణలో తేడా ఉన్నట్టే అని పండితులు అంటున్నారు. పక్క వాళ్ళు చిన్న పని చేసి లక్షల్లో సంపాదించగలిగారు, కానీ మీ కష్టం అనేక రెట్లు ఎక్కువగా ఉన్న ఫలితం రావట్లేదా? అయితే ఈ పూజ చేస్తే చాలు. ఇక మీరు నిత్యం పూజల్లో చూస్తే గుర్తించకపోవచ్చు, కానీ ఇది ఒక రహస్యమైన పద్ధతిలో చేయాల్సిన ధన ఆహ్వాన పూజ. ఈ పూజా సమయం వచ్చేసి శుభ శనివారం లేదా మంగళవారం రాత్రి 8 గంటలకి అన్నమాట, 8 PMకి తర్వాత. లేదా మరీ శక్తివంతమైన సమయం కావాలంటే అర్ధరాత్రి 12 గంటలకండి కరెక్ట్గా ఈ పూజ చేయాలి. పూజకు కావాల్సిన సామాగ్రి ఏమిటంటే మట్టితో తయారు చేసిన ఒక చిన్న దీపం, ఎర్ర కలర్ తల పసుపు, ఒక రూపాయి నాణెం, శుభ్రంగా దుస్తులు ధరించాలి. ధనలక్ష్మి అమ్మవారి చిత్రపటం లేక 5 రూపాయల చిల్లర నోటు మీద ఉన్న ధనలక్ష్మి అని రాయండి. అది కూడా ఆమె ప్రతిరూపమే అని పండితులు అంటున్నారు. ఇంకా పూజా విధానం వచ్చేసి ఈ చిన్న దీపాన్ని తయారు చేసి అందులో నువ్వుల నూనె పోసి దీపం వెలిగించండి. దీపం ముందు ఒక చిన్న పసుపు రేఖ వేయండి. ఇది ధనద్వారాన్ని సూచిస్తుంది. ఆ పసుపు మీద ఒక రూపాయి నాణెం పెట్టండి. ఇది తల్లికి సమర్పణగా భావించాలి. దీపం వెలిగించిన తర్వాత మెల్లిగా శ్వాస తీసుకుంటూ ఓం శ్రీం హ్రీం క్లీం మహాధనలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మళ్ళీ ఒకసారి అండి మంత్రము: ఓం శ్రీం హ్రీం క్లీం మహాధనలక్ష్మీ నమః అనే మంత్రాన్ని అన్నమాట 21 సార్లు జపించండి. ప్రతి జపం చేసినప్పుడు ఒక్కసారి అమ్మవారి ముఖాన్ని చూసి మీ మనసులో ఆర్థిక బాధలను తల్లికి వినపడుతున్నాయి అని భావించండి. ఇది సరిపోదు.
ఈ
మంత్రాన్ని 21 సార్లు చెప్పాక ఏం చేస్తారంటే అమ్మవారి చెవిలో వినపడేటట్లుగా ఈ మాటలు మృదువుగా చెప్పాలి. తల్లి, నన్ను నిర్లక్ష్యం చెయ్యకు. నేను నీ బిడ్డను. నా కుటుంబం కోసం, నా పిల్లల కోసం, నా ఎదుగుదల కోసం నేను నీ సేవలో నిలిచాను. ఈ దీపం వెలుగుతో నా జీవితాన్ని వెలిగించు అని ఈ మాటలు మీ గొంతులో నుంచి కాక మీ గుండెల్లో నుంచి రావాలి. ఇప్పుడు మీరు తలని ఒకసారి వంచి 3 సార్లు నమస్కారం చేయాలి. ఆ తర్వాత మీరు వేసిన రూపాయి నాణెం తీసుకొని అదే పసుపుతో ప్యాక్ చేసి మీ పర్సులో పెట్టుకోండి. ఇది ధన బంధనంగా మారుతుందన్నమాట. ఇది ధన బంధకంగా మారుతుంది. మీరు పెట్టినప్పుడు అది రూపాయి, మీరు తీసే ముందు అది లక్షల రూపాయల సంపదను కలిగించే శక్తిగా మారుతుందన్నమాట. ఇది మీరు పూజకు పెట్టేటప్పుడు మామూలు రూపాయే, కానీ పూజ అంతా అయిన తర్వాత అది 1,00,000 రూపాయల సంపదను కలిగించే శక్తిగా మారుతుంది. ఇది ఒక్కసారి మాత్రమే కాదు, ఈ పూజను కనీసం నెలకి 4 సార్లు చేస్తే మీ జాతకం కదులుతుంది, మీ గ్రహాలు శాంతిస్తాయి, మీరు కష్టపడితే లాభం రాదు అన్న మాట శాశ్వతంగా తొలగిపోతుంది. ఈ మంత్రం, ఈ పూజ ఒక శక్తివంతమైన ధన ఆహ్వాన మంత్ర పద్ధతి అని పండితులు అంటున్నారు. అందులో మనసుతో లీనమవ్వటం వల్ల మీరు కోరిక చెబితే తల్లి చూస్తుంది. మీరు చెప్పకపోయినా మీ తలలో మాట తెలుసుకొని ముందు తెలుసుకొని మిమ్మల్ని మంచి దారిలోకి తీసుకువెళ్ళి మీకు ధన ప్రవాహాన్ని కలిగిస్తుంది ఆ లక్ష్మీమాత. ఇది పూజ కాదు, ఇది ఒక జీవన మార్గం. దయచేసి ఈ రహస్యాన్ని మీరు భక్తితో, నమ్మకంతో చెయ్యండి. నమ్మకం లేకుండా అస్సలు చేయకండి. మళ్ళీ పూజ చేసినా మాకు పనులు కాలేదు అనకండి. ఏది చేసినా నమ్మకంతో చేస్తే అద్భుతమైన పరిణామాలు మీకు ఎదురవుతాయి అని పండితులు అంటున్నారు.
ఓ సింహరాశి వారు, మీరు ఇప్పుడు చేయబోయే పూజా మార్గం వల్ల జరగబోయే అద్భుతాలను మీరు ఊహించలేరు. ఇది ఒక పూజ కాదు, ఇది ఒక శక్తివంతమైన ఆహ్వాన పిలుపు. ఈ పూజను చేసిన వాళ్ళ జీవితంలో జరిగిన అద్భుతాలను ఒక్కసారి మనం చూస్తే మీరు కూడా ఇప్పుడే దీన్ని చేయాలనుకుంటారు, అదే నిబద్ధతతో, అదే నమ్మకంతో అని పండితులు అంటున్నారు. మీరు ఈ పూజ చేయటం వల్ల మీ చుట్టూ ఉన్న దోషాలు తొలగిపోతాయి. మీ ఇంటి వాతావరణంలో ప్రకాశం కనిపిస్తుంది. వాళ్ళు వాళ్ళ మాటల్లో విషాల్ని కమ్మిన వారు మీ గొప్పతనం గుర్తించి తల వంచి మాట్లాడతారు. మీకు ఎదురయ్యే అవకాశాలు, ఎదురులేని అవకాశాలు, మీకు ఎదురులేని అవకాశాలు తలుపు తడతాయి. మీరు డబ్బు వెతుక్కుంటే కాదు, డబ్బే మీ వెనక పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ ఇంట్లో చిన్న పూజ చేసిన రాత్రి ఒక ఫోన్ కాల్ వస్తుంది, ఒక మెసేజ్ వస్తుంది, ఒక కల రావచ్చు. కానీ అది మాత్రం మీ అదృష్టాన్ని మేల్కొల్పుతుంది అని పండితులు అంటున్నారు. ఈరోజు మీరు బంగారం కొంటే అది అసలు లాభమే కాదు, మీరు ఆ రోజు మొదలుపెట్టిన భాగ్యానికి పూసగుచ్చినట్టే అని పండితులు అంటున్నారు. ఈ పరిణామాలు మీ జీవితంలోకి వస్తాయి. ఏమిటంటే నెలలు నెలలుగా దాచుకున్న సమస్యలు ఒక్క రోజుతో పరిష్కారం అవుతాయి. కోల్పోయిన సంపద కొత్త రూపంలో తిరిగి వస్తుంది. మీ పేరులో ఉన్న పరాభవం విజయగాథగా మారుతుంది. మైండ్లో ఉండే అనిశ్చితి స్పష్టమైన మార్గంగా మారుతుంది. ఇది ఒక అద్భుతమైన, ఇది తల్లి చల్లని చూపు మీ విశ్వాసానికి, మీ పూజకి.
చూపే
మీరు ఏం కోరితే అది నెరవేరుతుంది. అది ధర్మబద్ధంగా ఉండాలి. మీరు అనుకోనిది, మీరు కలలో కూడా ఊహించింది మీకు దక్కుతుంది అని పండితులు అంటున్నారు.
పండిత
పరిణామాలు ఎప్పుడు వస్తాయో తెలుసా? మీరు నిజంగా భక్తితో, నిబద్ధతతో పూజ చేసిన తర్వాత అదే రోజు రాత్రి నుండి మార్పులు మొదలవుతాయి. అందుకే చెప్పేది ఒక్కటే, ఆ దేవతని శ్రద్ధగా పిలవండి. ఆమె మీ జీవితంలో వెలుగుని తప్పక తీసుకువస్తుంది అని పండితులు అంటున్నారు. సింహరాశి వారు, మీరు పూజ చేసిన వెంటనే మొదలయ్యే మార్పులు ఏవో మీకు తెలుసా? ఇంట్లో నలుగురిలో మీరే డిసైడింగ్ పవర్ అవుతారు. మీ మాటకు ప్రాముఖ్యత పెరుగుతుంది. ఇప్పటి వరకు మొదలవ్వకుండా ఉన్న పని మీ మాట వల్లే జరిగిపోతుంది.
ఇప్పటి
ఇది ఆర్థికంగా చెప్పగలిగే మార్పు అన్నమాట. నిద్ర డిస్టర్బ్ అవ్వటం, మానసిక అలజడి ఇవన్నీ కనుమరుగవుతాయి. పూజ తర్వాత మీరు చాలా లైట్గా అనిపిస్తారు. అంటే భారం తగ్గినట్టుగా ఉంటుంది. ఇది మీలో ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. అందుకే ఇది మానసిక స్థాయిలో మేలే అని పండితులు అంటున్నారు. ధనం ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాని రీతిలో కలుగుతుంది. ఆర్థికంగా మీరు బలంగా మారతారు. జీతం, వ్యాపారం, బహుమతి ఏ రూపంలోనైనా డబ్బు వచ్చి చేరుతుంది. జీతం, వ్యాపారం, బహుమతి ఏ రూపంలోనైనా డబ్బు వచ్చి చేరుతుంది. ఈ మార్పు సంపదని బలం చేస్తుంది అని పండితులు అంటున్నారు. మీ శత్రువుల గర్వం నేల చూపుతుంది అంట మీరు ఈ పూజ చేస్తే. ఏ విధంగా అంటే మిమ్మల్ని నిందించిన వారు, హేళన చేసిన వారు వెనుకడుగు వేస్తారు. ఇది ఒక రకంగా దైవం ధర్మం.
దైవము ప్లస్ ధర్మము మీ వెంట ఉన్నట్టు. మీరు జయించాల్సిన సమయంలో మీరు జయిస్తారు అని పండితులు చెప్తున్నారు. ఇంట్లో శుభకార్యాలు ప్రణాళిక దశలోకి వస్తాయి. ఇప్పటి వరకు వాయిదా పడిన వ్యవహారాలు, వివాహాలు, ప్రాపర్టీ డీల్స్ ఇవన్నీ ఒక్కొక్కటిగా మేల్కొంటాయి. ఇది మీ జీవితానికి దిక్సూచి అవుతుంది. ఇంకొకటి, దైవ అనుగ్రహం అనుభవంలోకి వస్తుంది. ఎలా అంటే అనుకున్న పని ముందే పూర్తవుతుంది అన్నమాట. ఎదురు దెబ్బలు తక్కువ అవుతాయి, శరీరం చురుగ్గా ఉంటుంది. అది శక్తి స్థాయిలో జరుగుతున్న మార్పు అన్నమాట. అకస్మాత్తుగా డెసిషన్ క్లారిటీ వస్తుంది. ఎన్నాళ్ళగానో ఊగిసలాడుతున్న నిర్ణయాలు ఒక్కసారిగా స్పష్టతతో ముందుకెళ్తాయి. మీరు ఎవ్వరి సలహా లేకుండా సరైన దిశలో వెళ్తారు అని పండితులు అంటున్నారు. మీరు చాలా బలంగా మారతారు. మిమ్మల్ని చూసిన వారు మాట మార్చుతారు. మీరు ఉంటే పాజిటివ్ పెరుగుతుంది. ఇదే మానసిక ఆత్మబలాన్ని సూచించే లక్షణం అని పండితులు అంటున్నారు. మీరు పెట్టిన ఉద్దేశాల ప్రకారం ఫలితాలు వస్తాయి. అంటే ఇదివరకు నిశ్చయించుకున్నారు ఏమన్నా ఉంటాయి అనుకోండి, అది చేరుకోవటంలో అంతరాయం ఉండదు. ప్రతి ప్రయత్నానికి ఫలితమే అనుభవంగా కనపడుతుంది. మీ విశ్వాసానికి, పూజకు తల్లి చూపే సమాధానం ఇదే. మీరు కోరిందే కాదు, మీరు కోరని మంచి కూడా మీకు చేరుతుంది. ఇది ఆశ్చర్యానికి గల మూలం అవుతుంది అని పండితులు అంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఈ పూజ, ఈ మార్గం మీ జీవితం మీద పడే ఓ పవిత్రమైన వెలుగు. ఇది ఒక జ్ఞానం కాదు, ఒక అనుభూతి. ఇది ఒక ఆశ కాదు, ఒక ఆమోదం. ఇది మీ నిబంధన కాదు, తల్లి దయ. ఇప్పుడు మీలో ఒక ఆత్మగౌరవం, శాంతి, ధనం, ధైర్యం, స్థైర్యం అన్నీ కలుస్తాయి. ఇది సింహరాశి వారికి దైవ సమ్మతి లభించిన సమయం. ఈ మార్పు దివ్యమైనది. మీరు భక్తితో అడుగులు వేస్తే దేవతలు మీకు ఎదురు వస్తారు అని పండితులు చెప్తున్నారు. మీరు ఎందుకు ఈ వీడియోని చివరిదాకా చూశారు? మీరు ఈ వీడియోని చూసింది సింహరాశి కాబట్టే కాదు, మీరు ఎవరో మీకు గుర్తు చేసే మాట కోసం, మీ నొప్పిని అర్థం చేసుకునే శబ్దం కోసం, దేవుడు నిజంగా వినిపించాలనే ఆకాంక్షతో చూశారు. అలాగే కాదు, ఎన్నిసార్లు మీరు శ్రమించారో కానీ ప్రతిసారి ఇంకా కాదు అనే సమాధానం వచ్చిందో, ఎన్నిసార్లు మీరు నమ్మి ముందడుగు వేశారో కానీ ఎదురుగా తప్పు అని నిరాకరణ చేశారో అన్నీ మీ మదిలో నిలిచిపోయాయి. ఇప్పుడు ఒక్క మాట వినాలని, ఒక్క మార్గం దొరకాలని ఎదురు చూస్తున్నారు. ఈ వీడియోలో మీరు చూసింది కేవలం జ్యోతిష్యం కాదు. ఇది మీ కోపానికి, బాధకు, ఆశలకు స్పందనగా వచ్చిన శబ్దం. ఇది ఒక భరోసా, ఇది ఒక శక్తి, ఇది ఒక కొత్త ఆశ. మీరు ఇప్పటికీ ఆ ప్రశ్నలో ఉన్నారు, నాకు ఎప్పుడు ఎందుకు ఆలస్యం, నేను చేసిన పూజలకు ఎందుకు ఎప్పటికీ ఫలించలేదు? ఈ ప్రశ్నలు దేవుని ఎదురుగా మీరు ఎన్నిసార్లైనా అడిగే ఉంటారు కదా. అయితే వినండి, దేవుడు ఆలస్యం చేస్తాడు కానీ ఫలితాన్ని ఇవ్వకుండా మానరు. ఆలస్యం అంటే శిక్ష కాదు, అది ఒక శుద్ధి. మీ శుద్ధి పూర్తయింది. మీ అసలు ఇప్పుడు ఆశీర్వాదంగా మారటానికి సమయం వచ్చింది. మీ పూజలు శూన్యంలో కాకుండా తల్లి చెవుల్లో చేరడం మొదలైనవి.
అందుకే ఈ వీడియో మీకు కనపడింది. అది దేవుని సమాధానం. ఇంకా మిగిలింది ఒక్కసారి విశ్వాసంతో చేతులు జోడించు, నువ్వు అడిగింది రాకుండా ఉండదు చూడు అనే సంకేతం అన్నమాట. ఇప్పటికీ మీలో ఎవరైనా ఈ పూజ చేయటం వల్లే మార్పు వస్తుందా అనుకుంటే ఒక చిన్న ప్రశ్న. మీరు ఇన్ని రోజులు తప్పించారు, మరి ఒక్కరోజు దీన్ని ప్రయత్నించడానికి ఎందుకు వెనకడుగు వేస్తున్నారు? మీరు చేయబోయేది చిన్న ప్రయత్నమే. మీ భవితవ్యాన్ని తిరగరాయగల శక్తి మీ విశ్వాసమే. దైవ అనుగ్రహాన్ని ఆకర్షించే చక్రం. ఇక్కడ మీరున్నది యాదృచ్ఛికం కాదు. ఈ మాటలు మీకు వినిపిస్తున్నాయి అంటే దైవము, సమయము, రాశి శక్తులు మీ పక్షాన మారాయి అని అర్థము అని పండితులు అంటున్నారు. మీరు ఇప్పటికీ భయపడకూడదు, ఎందుకంటే మీరు ఒంటరిగా లేరు. ఈ వీడియో చూశారు అంటే మీకోసం జ్ఞానం, శక్తి, మార్గం చూపుతుంది. మీరు అడుగులు వేయాలి, దైవం తలుపులు తీయాలి. ఇప్పుడు ఏం చేయాలి? ముందు మీరు నిర్ణయించాలి. ఇంకా ఆలస్యం చేయకుండా నా జీవితం మీద నాకు ఓనమాలు కావాలి. ఈ భావంతో మీరు ఈ వీడియోలో చెప్పిన విధంగా పూజ చేస్తే మీ దారి మీద వెలుగు పడుతుంది. మీ దారి మీద వెలుగు పడుతుంది. ఇది వాగ్దానం కాదు, ఇది శక్తిని నమ్మిన వారికి కలిగిన ఫలితాల సరళి అని పండితులు అంటున్నారు. మీరు ఇప్పటికే దైవం కోసం ఎదురు చూస్తున్నారు. ఇదిగో ఆ మాటలే తల్లి లక్ష్మీ తల్లికి చెప్పిన సమాధానం. నువ్వు ఓపిక పట్టావు కాబట్టి నేను నీకు దారి చూపిస్తున్నాను అని. ఇప్పటి నుండే మొదలు పెట్టండి. మీ అంతఃకరణం, మీ జీవిత మార్గం, మీ సింహరాశి శక్తి అన్నీ కలిసిపోయి ఒక అద్భుతం సృష్టించబోతున్నాయి. ఇది మీరు ఎదురు చూసిన సమయం. ఇది తల్లి అనుభూతి పొందిన అవకాశ క్షణం అని పండితులు అంటున్నారు. సింహరాశి వారి జీవితం మారేది ఎప్పుడు అనేది వారే నిర్ణయించుకోవాలి. ఎప్పుడైనా ఆలోచించారా? సింహరాశి వారు నిజంగా మీరు ఎదగాలి అనుకుంటున్నారా, లేక కష్టాలు రాల్చిన కన్నీళ్లతోనే జీవితం నలిపేస్తున్నారా? ఒక్కసారి సింహరాశి వారు మీ మనసుని మీరు ప్రశ్నించుకోండి అని పండితులు అంటున్నారు. నాకు నాతోనే నేనే నిజంగా ఆపుకుంటున్నానా అని. జీవితం మారాలి అంటే బయట పరిస్థితులు మారాలి కాదు, మీ లోపలి నమ్మకం మారాలి. మీరు చూసే ప్రతి ఒడిదుడుకులు ఒక శిక్ష కాదు, ఇది ఒక శక్తిని తయారు చేసే విధానం. ఇప్పటికే మీరు సింహరాశి వారు ఓడిపోలేదంటే మీలో ఏదో గొప్పతనానికి సంకేతం ఉంది అని పండితులు అంటున్నారు. ఏ దేవాలయం గర్భగుడిలోకి వెలుగు దూరదు, కానీ అక్కడ దైవం ఉంటుంది. అలాగే మీ సింహరాశి వారి చీకటి రోజులే సింహరాశి వారి ఆత్మలో దైవాన్ని వెలిగించేవిగా మారతాయి అని పండితులు అంటున్నారు. ఒక్కసారి నిలబడి గట్టిగా చెప్పండి, ఇది నా సమయం. ఇప్పటి వరకు చూసింది జీవితం కాదు, ఇప్పుడు నేను రాయబోయేది నా అసలైన గాథ అని సింహరాశి వారు చెప్పండి అని పండితులు అంటున్నారు. నీ శత్రువు ఎవ్వరూ కాదు సింహరాశి వారికి, నీ భయం మాత్రమే. నీ నమ్మకమే నీ శక్తి, నీ ప్రార్థనలే దైవాన్ని కదిలించే శబ్దం అని పండితులు అంటున్నారు. ప్రతిరోజు చెడు జరుగుతుందో లేదో ఎవ్వరికీ తెలియదు, కానీ నీ స్పందన మంచి అయినది అన్నదే నీ విజయం అని పండితులు అంటున్నారు. ఇప్పుడు ఈ మాటలు విన్న తరువాత మళ్ళీ బాధగా కూర్చోటం కాదు. మీ మౌనాన్ని శబ్దంగా మార్చండి. మీ నిశ్శబ్దాన్ని విజయ ఘనతగా మారుస్తూ ప్రతిరోజు దేవుడి మీద నమ్మకాన్ని పెట్టుకొని దాంతోపాటు మీ మీద కూడా మీరు నమ్మకాన్ని పెట్టుకోండి. అలాంటి వారికే దేవుడు ఎప్పుడు అండగా ఉంటాడు అని పండితులు అంటున్నారు. ఇది మీ మనసును రగిలించే, నిద్రలేపి మిమ్మల్ని మళ్ళీ మీపై ప్రేమించుకునేలా చేసే ఒక అద్భుతమైన పూజ అని పండితులు చెప్తున్నారు.